వీర hanuman 27వ భాగం. రామలక్ష్మణుల మూర్ఛ. వానరులు వేల సంఖ్యలో కుంభకర్ణుడి మీదకి దూకారు. వాళ్ళు ఆ పర్వతకారుణ్ణి కొరికి గీరి పిడికిళ్లతోనూ మోకాళ్లతోనూ పొడిచారు. కానీ కుంభకర్ణుడు ఏమాత్రమూ లక్ష్యపెట్టక వానరసేనలను నిర్మూలించసాగాడు. కుంభకర్ణుడిని ఆపటం వానరుల వల్ల కాలేదని స్పష్టమైంది. అంగదుడు, అతని తర్వాత సుగ్రీవుడు కుంభకర్ణుడి మీదకి కొండలు విసిరారు. కానీ అవి అతన్ని ఏమీ చేయలేకపోయాయి. అతను సుగ్రీవుడి మీదకి తన శూలం విసిరాడు. హనుమంతుడు దారిలో దాన్ని ఒడిసి పట్టుకుని విరిచిపారేశాడు. ఇది చూసి వానరులు ఎంతో సంతోషించి సింహనాదాలు చేశారు. అప్పుడు కుంభకర్ణుడు ఒక పర్వత శిఖరం విసిరి సుగ్రీవుణ్ణి మూర్ఛపోగొట్టాడు. అది చూసి రాక్షసులు సింహనాదాలు చేశారు. కుంభకర్ణుడు మూర్ఛపోయిన సుగ్రీవుణ్ణి ఎత్తుకుని పోయాడు. సుగ్రీవుణ్ణి కాజేస్తే రామ లక్ష్మణులతో సహా వానరసేన వశమైనట్టేనని అతను అనుకున్నాడు. అతను సుగ్రీవుడితో సహా లంకలోకి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసి కూడా హనుమంతుడు భయపడలేదు. మూర్ఛ తెలియగానే సుగ్రీవుడు తనను తాను రక్షించుకోగలడని అతని నమ్మకం. అందుచేత అతను దిగులు పడవద్దని వానరులకు ధైర్యం చెబుతూ యుద్ధరంగంలో ఉండిపోయాడు. అతను అనుకున్నట్టుగానే సుగ్రీవుడికి స్పృహ వచ్చి చూసేసరికి తాను కుంభకర్ణుడి భుజం మీద ఉన్నట్టు తెలిసింది. అతనికి లంకానగరపు వీధులు కనిపించాయి. అతను చప్పున కుంభకర్ణుడి ముక్కు చెవులు కొరికేశాడు. కుంభకర్ణుడు నెత్తురు ఓడుతూ సుగ్రీవుణ్ణి నేలకేసి కొట్టి కాలితో మట్టగించాడు. అయితే సుగ్రీవుడు దాన్ని లక్ష్యపెట్టక ఆకాశంలోకి ఎగిరి రాముణ్ణి చేరుకున్నాడు. సుగ్రీవుడు తప్పించుకుపోగానే కుంభకర్ణుడు తిరిగి యుద్ధభూమికి వచ్చి వానరులను భక్షించసాగాడు. అప్పుడు లక్ష్మణుడు యుద్ధానికి వచ్చి అతని మీద బాణాలు వేశాడు. కుంభకర్ణుడు వాటిని లక్ష్యపెట్టక రాముడి మీదకి పోయాడు. రాముడు అతనితో, కుంభకర్ణుడా, నువ్వు ఇంద్రుణ్ణి జయించావు కాబోలు. నేను ఇంద్రుణ్ణి కాను, రాముణ్ణి. నిన్ను క్షణంలో చంపేస్తాను అన్నాడు. రాముడా, నేను విరాధుణ్ణి కాను, వాలిని మారీచుణ్ణి కాను, కుంభకర్ణుణ్ణి. నీ పరాక్రమం నా మీద చూపించు, తర్వాత నేను నిన్ను తినేస్తాను అన్నాడు కుంభకర్ణుడు రాముడితో.
సాలవృక్షాలను ఛేదించడానికి, వాలిని చంపటానికి ఉపయోగించిన బాణాలను రాముడు కుంభకర్ణుడి మీద వేశాడు. కానీ అవి అతన్ని ఏమీ చేయలేకపోయాయి. అప్పుడు రాముడు అతని మీద వాయువ్యాస్త్రం ప్రయోగించాడు. దానితో కుంభకర్ణుడి చెయ్యి గదతో సహా తెగి పడిపోయాయి. కుంభకర్ణుడు గట్టిగా అరచి రెండో చేత్తో ఒక పెద్ద వృక్షం పెరికి రాముడి మీదకి వెళ్ళాడు. రాముడు ఐంద్రాస్త్రంతో కుంభకర్ణుడి రెండో చేతిని కూడా ఖండించేశాడు. అప్పటికి కుంభకర్ణుడు రాముడిపైకి పోవ ప్రయత్నించాడు. అప్పటికి కుంభకర్ణుడు రాముడిపైకి పోవ ప్రయత్నించాడు. రాముడు అతని కాళ్ళు కూడా ఖండించాడు. చిట్ట చివరకు కుంభకర్ణుడి శిరస్సు కూడా ఖండించేశాడు. కుంభకర్ణుడు చావగానే రాక్షసులు అమితమైన దుఃఖంతో పెద్ద పెట్టున ఏడ్చారు. వాళ్ళు రాముణ్ణి చూసి హడలిపోయారు. వానరులు రాముడి చుట్టూ చేరి అతన్ని పూజించారు. కుంభకర్ణుడు రాముడి చేతిలో చచ్చాడన్న వార్త రాక్షసుల ద్వారా రావణుడికి చేరింది. ఈ మాట విని రావణుడు మూర్ఛపోయాడు. అతని కొడుకులైన దేవాంతకుడు, నరాంతకుడు, త్రిశిరుడు, అతికాయుడు పెద్ద పెట్టున ఏడ్చారు. అలాగే కుంభకర్ణుడి తమ్ములైన మహోదరుడు, మహాపార్శ్వుడు ఏడ్చారు. మూర్ఛ తెలిసిన రావణుడు ఇక లంక వానరుల వశమవుతుందని భయపడ్డాడు. అతనికి రాజ్యంతోనే రుణం తీరిన మాట సరే సరి. అతను రాముణ్ణి చంపి తన తమ్ముడి కోసం పగ తీర్చుకోవాలని లేదా తాను కూడా చావాలని నిర్ణయించాడు. విభీషణుడి మాట వినక అతన్ని దూరం చేసుకున్నందుకు కూడా రావణుడిలో పశ్చాత్తాపం కలిగింది. రావణుడి దుఃఖం చూసి త్రిశిరుడు, మూడు లోకాలను జయించగల నువ్వు ఇలా అధైర్యపడతావేమిటి? నన్ను యుద్ధానికి పంపు, నేను రాముణ్ణి చంపి వస్తాను అన్నాడు. ఆ మాట విని దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు కూడా యుద్ధానికి పోతామని ఉబలాటపడ్డారు. రావణుడు వారిని చూసి పరమానందం చెంది కౌగలించుకుని యుద్ధానికి పంపాడు. మళ్ళీ రాక్షసులకు వానరులకు యుద్ధం జరిగింది. రాక్షస వీరుడైన నరాంతకుడు వానరుల్లో బీభత్సం కలిగిస్తూ ఉండటం చూసి అతన్ని చంపమని సుగ్రీవుడు అంగదుడితో చెప్పాడు. అంగదుడు నరాంతకుడితో కొంతసేపు యుద్ధం చేసి చివరకు అతన్ని చంపేశాడు. అది చూసి త్రిశిరుడు, మహోదరుడు, దేవాంతకుడు అంగదుడి మీదికి వచ్చారు. అంగదుడు సాహసంతో ముగ్గురు రాక్షసులను ఎదిరించి పోరాడాడు.
దాన్ని చూసి హనుమంతుడు తోడుగా వచ్చి ఒక్క గుద్దుతో దేవాంతకుణ్ణి చంపాడు. అలాగే అంగదుడికి తోడు వచ్చిన నీలుడు మహోదరుణ్ణి చంపేశాడు. మహాపార్శ్వుడితో వృషభుడు భయంకరమైన యుద్ధం చేసి చివరకు అతన్ని చంపాడు. మహాపార్శ్వుడు చావగానే రాక్షసులు ఆయుధాలు వదిలి పారిపోయారు. యుద్ధానికి పోయిన రాక్షస వీరులు చచ్చారని తెలిసి అతికాయుడు బయలుదేరాడు. చిన్న పర్వతంలాగా వచ్చే అతికాయుణ్ణి చూసి రాముడు విభీషణుడితో, ఈ రాక్షస వీరుడు ఎవరు అన్నాడు. ఇతను రావణుడికి ధాన్యమాలిని వల్ల కలిగిన కొడుకు అతికాయుడు. ప్రతాపంలో రావణుడి అంతటివాడు. ఇతను బ్రహ్మదేవుడి అనుగ్రహం పొంది దివ్యాస్త్రాలు సంపాదించి దేవతల చేత రాక్షసుల చేత చావు లేకుండా వరం పొందాడు. అతను ధరించిన కవచము, అతను ఎక్కిన రథము కూడా బ్రహ్మదేవుడు ఇచ్చినవే. వీటి సహాయంతో అనేకసార్లు ఇతను దేవతలను దానవులను జయించి రాక్షసులను రక్షించాడు. ఇతన్ని త్వరగా చంపకపోతే వానర బలాలకు తీవ్రమైన నష్టం కలిగించగలడు అని విభీషణుడు రాముడితో అన్నాడు. ఈ లోపల వానరసేన మీదకి వచ్చిన అతికాయుణ్ణి కుముదుడు, ద్వివిదుడు, మైందుడు, నీలుడు, శరభుడు ఎదుర్కొన్నారు. కానీ అతన్ని వాళ్ళు ఏమీ చేయలేకపోగా అతని బాణాలతో తీవ్రంగా బాధపడ్డారు. అతికాయుడు తన మీదికి రాని వాడి మీదికి పోక తిన్నగా రాముడి వద్దకు వచ్చి, పారిపోయే వాళ్లతో యుద్ధం చెయ్యను, నాతో యుద్ధం చేసే ఉత్సాహం గలవారెవరు అని అడిగాడు. ఈ మాటకు లక్ష్మణుడు అలిగి అతికాయుడి ముందుకు వచ్చి ధనుష్టంకారం చేశాడు. అతన్ని చూసి అతికాయుడు, లక్ష్మణుడా, చిన్నవాడివి, నీకున్న పరాక్రమం ఎంత, నాతో ఏమని యుద్ధం చేయవచ్చావు? ఎందుకు వృధాగా చచ్చిపోతావు? అవతలికి వెళ్ళు అన్నాడు. శౌర్యం చూపవలసినది మాటల్లో కాదు, చేతల్లో. నిన్ను నువ్వు పొగుడుకోక నీ పరాక్రమం నా మీద చూపు అన్నాడు లక్ష్మణుడు. ఇద్దరూ బాణాలతో యుద్ధం ఆరంభించారు. లక్ష్మణుడి బాణాల దెబ్బలు తిన్న మీదట అతికాయుడికి అతని మీద కొంత గౌరవం ఏర్పడి ఉత్సాహంతో యుద్ధం చేశాడు. ఇద్దరూ ఒకరి మీద ఒకరు దివ్యాస్త్రాలు ప్రయోగించారు. అతికాయుడి బాణాలు లక్ష్మణుడిని బాధించాయి గాని లక్ష్మణుడి బాణాలు అతికాయుడి కవచాన్ని ఛేదించలేకపోయాయి. అందుచేత లక్ష్మణుడు అతని మీద బ్రహ్మాస్త్రం వేశాడు. అతికాయుడు దాన్ని ఆపడానికి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆ బాణం అతికాయుడి తల నరికివేసింది. అతికాయుడి చావుతో రాక్షసుల శోకానికి అంతు లేకుండా పోయింది. ఈ వార్త రావణుడికి చేరేసరికి అతను నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే మేటి రాక్షస వీరులు ఒకరొకరే రామలక్ష్మణుల చేతిలో చచ్చిపోతున్నారు. వానరులను తక్కువ చేయటం కూడా పొరపాటే అయ్యింది.
తన తండ్రి విచారంలో మునిగి ఉండటం చూసి ఇంద్రజిత్తు, నేను బతికి ఉండగానే నీకు విచారం దేనికి? నా బాణాల దెబ్బతిని ఎవడూ ప్రాణాలతో బయటపడలేదు. ఈ రామలక్ష్మణుల ప్రాణాలు నేను తీస్తాను. ఇప్పుడే యుద్ధానికి బయలుదేరుతున్నాను అన్నాడు. అతను తండ్రి అనుమతి పొంది ఉత్తమమైన కంచర గాడిదలు కట్టిన రథం ఎక్కాడు. అతను యుద్ధభూమికి పోతూ ఉంటే అనేక మంది రాక్షస యోధులు రకరకాల ఆయుధాలు ధరించి సంతోషంగా అతని వెంట వెళ్లారు. ఇంద్రజిత్తు యుద్ధభూమిని చేరి దివ్యరథం సంపాదించడానికే హోమం చేయ నిశ్చయించి రాక్షసులను తన చుట్టూ కాపలా ఉండమన్నాడు. తరువాత అతను మంత్రయుక్తంగా అగ్నిలో హోమం చేశాడు. అతను హవిస్సులు హోమం చేస్తూ ఉంటే అగ్ని పొగ లేకుండా పెద్ద జ్వాలలతో మండింది. తరువాత ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని జపించి ఆ అస్త్రంతో తన పెంటిని, రథాన్ని, ఇతర ఆయుధాలను మంత్రించాడు. హోమం పూర్తి అయ్యింది. ఇంద్రజిత్తు తన రథంతోనూ ఆయుధాలతోనూ రథసారథితోనూ ఆకాశంలో అంతర్ధానమయ్యాడు. రాక్షస సేన గుర్రాలతోనూ రథాలతోనూ యుద్ధరంగానికి కదిలింది. రాక్షసులు వానరుల మీద రకరకాల ఆయుధాలతో యుద్ధం ప్రారంభించారు. ఇంద్రజిత్తు వాళ్లను ప్రోత్సహించాడు. తరువాత అతను కూడా యుద్ధంలోనే ప్రవేశించాడు. అతను ఒక్కొక్క దెబ్బకు ఐదారుగురు వానరులను చంపసాగాడు. అతను మామూలు వానరులనే కాక ముఖ్యమైన వానర వీరులందరినీ క్రూరంగా హింసించాడు. గంధమాదనుడు, నలుడు, మైందుడు, గజుడు, సుగ్రీవుడు, వృషభుడు, అంగదుడు, ద్వివిదుడు అతని బాణాలకు తీవ్రంగా గురి అయ్యారు. కానీ అదృశ్యంగా ఉన్న ఇంద్రజిత్తును వారు చూడను కూడా లేదు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బాణాలు రామలక్ష్మణులకు కూడా తగిలాయి. రాముడు లక్ష్మణుడితో, ఈ ఇంద్రజిత్తు అదృశ్యంగా ఉండి యుద్ధం చేస్తున్నాడు, అందుచేత అతన్ని చంపలేం. మనం అతని బాణాల మూలంగా పడిపోయినట్టు ఉన్నామంటే అతను సంతోషించి లంకకు వెళ్ళిపోతాడు అన్నాడు. అలాగే రామలక్ష్మణులు బాణాల దెబ్బలు తిని పడిపోయారు. ఇంద్రజిత్తు సింహనాదం చేసి లంకకు తిరిగి వెళ్ళాడు. ఇంద్రజిత్తు ప్రయోగించినది బ్రహ్మాస్త్రం. ఎంతమంది వానరులు దానికి కేవలము బద్ధులయ్యారో, ఎంతమంది చచ్చిపోయారో తెలుసుకోవాలనుకున్నాడు హనుమంతుడు విభీషణుడితో. హనుమంతుడు విభీషణుడు చెరొక మండే కట్టెను తీసుకుని యుద్ధభూమి అంతటా వెతకసాగారు. వాళ్లకు ప్రాణాలతో ఉన్న జాంబవంతుడు కనిపించాడు. విభీషణుడు ఆ వృద్ధుణ్ణి పలకరించి, ప్రాణాలతో ఉన్నావు కదా అన్నాడు. జాంబవంతుడికి చూపు దెబ్బతిన్నది. అతను విభీషణుణ్ణి హనుమంతుడు బతికి ఉన్నాడా అని అడిగాడు. రామలక్ష్మణుల గురించి అడగకుండా హనుమంతుడిని గురించి అడుగుతున్నావెందుకు అని విభీషణుడు జాంబవంతుడితో అన్నాడు. నాయనా విభీషణుడా, హనుమంతుడు బతికి ఉండి మిగతా వానరసేన అంతా చచ్చినా ఏమంత నష్టం లేదు. కానీ అతను చచ్చిపోతే వానరసేన అంతా బతికి ఉండినా మనమంతా చచ్చిన వారిలోనే జమ అవుతాము అన్నాడు జాంబవంతుడు. పెద్దవాడు ఇలా అనేసరికి హనుమంతుడు ముందుకు వచ్చి జాంబవంతుడి రెండు కాళ్ళు పట్టుకుని నమస్కారం చేశాడు. జాంబవంతుడు అతనితో, నాయనా హనుమంతుడా, ఇప్పుడు వానరులనందరినీ నువ్వే రక్షించాలి. ఆ పనికి నువ్వు తప్ప మరెవడూ లేడు అన్నాడు. తరువాత రామలక్ష్మణుల మూర్ఛ పోగొట్టడానికి జాంబవంతుడు హనుమంతుడికి ఒక పని చెప్పాడు. నువ్వు సముద్రం మీదుగా హిమాలయానికి వెళ్ళాలి. అక్కడ నీకు అమిత ఎత్తైన శిఖరాలు, కాంచనము, కైలాసము కనిపిస్తాయి. ఆ రెంటికి మధ్యగా ఓషధి పర్వతం ఉన్నది. దాని శిఖరం మీద 4 దివ్యమైన ఔషధులున్నాయి. అవి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటాయి. వాటి పేర్లు విశల్యకరణి, మృత సంజీవిని, సౌవర్ణకరణి, సంధానకరణి. ఈ 4 ఔషధులను తీసుకుని త్వరగా రా. వాటితో వానరులను బతికించి ఆరోగ్యవంతులను చేద్దాం. వెంటనే హనుమంతుడు వాయు మార్గాన బయలుదేరాడు. అతను సముద్రాన్ని, పర్వతాలను, నదులను, అరణ్యాలను దాటుకుంటూ హిమవత్పర్వతం కేసి అమిత వేగంగా వెళ్ళాడు. హిమాలయాన్ని చేరగానే హనుమంతుడికి అనేక ఎత్తైన శిఖరాలు, ఆశ్రమాలు కనిపించాయి. బ్రహ్మకోశము, కైలాస పర్వతము, ఇంద్రుడు తపస్సు చేసిన చోటు, రుద్రబాణ మోక్షస్థానము, హయగ్రీవ క్షేత్రము, బ్రహ్మ కపాలము మొదలైన ప్రదేశాలను అతను చూశాడు. ఇంద్రుడికి బ్రహ్మ వజ్రం ఇచ్చిన చోటు, కుబేరుడికి స్థానము, బ్రహ్మాసనము, శివధను క్షేత్రము చూశాడు. ఆఖరుకు ఔషధీ పర్వతం కూడా అతనికి కైలాస పర్వతానికి వృషపర్వతానికి మధ్య కనిపించింది. దాని మీద ఔషధులన్నీ వెలిగిపోతున్నాయి. కథ ఇంకా ఉంది.